హాయ్ డియర్స్, నా వెనకాలన్న చెట్టుకి చెట్టు నిండా పువ్వులే. వీటిని మోదుగ పువ్వులు అంటారు. తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తాయి, ఇంకా అడవి ప్రాంతంలో కూడా కనిపిస్తాయి. ఈ మోదుగ పువ్వులు ఉన్న చెట్టు ఆకుల్ని విస్తరాకుల్లో కూడా వాడేవారు, మౌల్డ్ చేసి డొప్పల కింద అమ్ముతారన్నమాట. ఇది వరకు హోలీ పండుగ వచ్చిందంటే వారం రోజుల ముందే ఈ పువ్వులన్నీ తీసుకొచ్చి నానబెట్టి హోలీ ముందు రోజు బాగా మరగపెడితే అందులో వచ్చిన రంగుల్ని హోలీ పండగకి వాడేవారు. ఈ మోదుగ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. పువ్వులు, ఆకులు, బెరడు అన్నీ ఉపయోగపడతాయి. ఇంట్లో హోమం చేసినప్పుడు ఎండిపోయిన మోదుగ కొమ్మలు వేసి కాలుస్తారు. ఆ పొగ వల్ల ఇంట్లో దుష్టశక్తులు పోతాయని. ఈ పూల కషాయంతో టీలు కాసుకుని తాగితే కడుపులో ఉన్న పురుగులు, ఏలిక పాములు అన్నీ చనిపోతాయంటారు. చిన్నపిల్లలకు కూడా ఎంతో మంచిది. ఈ కాయ గింజల్లోని పొడిని కురుపుల మీద వేస్తే తొందరగా కురుపులు తగ్గిపోయి అందులో పురుగులు చచ్చిపోతాయంట. మరి మీకు తెలుసా? మీరు చూసారా డియర్స్?